Congress
అన్న, ఇప్పుడు మహిళలకి ఫ్రీ బస్ పెట్టారు కదా, దానివల్ల ఆటో వాళ్ళకి నష్టం కలుగుతుంది అంటున్నారు, దాన్ని మీరేమంటారు?
కరెక్టేనండి. ఆటో వాళ్ళకైతే మీరు అన్నట్టు చాలా దారుణంగా పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడైతే.
ఆ,
అప్పుడు వాస్తవానికి అయితే బస్సులు ఫ్రీ బస్సు, లేడీస్కి ఫ్రీ బస్ కాకుండా ముందు కూడా ఆటోలు సిటీలో చాలా పెరిగిపోయినాయి.
ఆ,
అంటే ఒక మాకేంటంటే ఒక సిటీ పర్మిట్ అనే ఉండే, ఫస్ట్ సిటీలోనే అలో ఆటోలు ఉండే.
ఆ, ఆ,
అట్లా కాకుండా డిస్ట్రిక్ట్ నుంచి చాలా ఆటోలు వచ్చి ఆ ఆటోల కాంపిటీషనే చాలా ఎక్కువైపోయి బిజినెస్లు లేవు.
ఆ, ఆ,
రెండవది, ఇప్పుడు ఈ గవర్నమెంట్ మారిన తర్వాత ఇమీడియట్గా ఫ్రీ ఉచిత బస్సు అది ఇది అని చెప్పేస్తే దానివల్ల ఏంటి నష్టపోయేది ఆటో వాళ్ళకి.
ఉమ్, ఆ,
ఫ్రీ బస్ వల్ల మెయిన్ ఏంటంటే ఒక వర్గం వారికి న్యాయం చేసినట్టుంది, ఒక వర్గం వారిని దారుణంగా దెబ్బతీసినట్టుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకే ఫ్రీ బస్ అనేది ఏంటంటే వాస్తవానికి ఒక కాలేజ్ పిల్లలు కానీ, స్కూల్ పిల్లలకు కానీ, లేదంటే ఒక 40 years above ఉన్న వాళ్ళకి కానీ, అది కూడా బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళకే అది ఉంటే బాగుండేది.
ఉమ్, ఉమ్,
మీరు అది ఏం లేకుండా డైరెక్ట్ అందరికీ ఇచ్చేసి, మొన్న ఒక యూట్యూబ్ ఛానల్లో చాలా చూస్తూ ఉన్నాం, ఒక ఆవిడ కొంపల్లి నుంచి చార్మినార్ వెళ్ళి చీర కొనుక్కొని వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆ చీర మళ్ళీ రిటర్న్ చేయడానికి ఫ్రీ బస్సే కానీ మళ్ళీ 2 సార్లు 3 సార్లు తిరిగింది.
ఆ,
మరి అది దానివల్ల ఏమి యూజ్ చెప్పండి?
ఆ,
ఇప్పుడు ఫ్రీగా ఇళ్ళల్లో పని చేసుకొని ఉండేవాళ్ళు కూడా ఖాళీ సమయాలలో బస్సు ఫ్రీగానే అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు తిరిగేసి వస్తున్నారు.
ఆ, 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 ఆ,
దానివల్ల ఏంటి యూజ్? సపోజ్ నేనున్నాను, మా ఫ్యామిలీ బయటికి వెళ్ళాలంటే నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, మాకు అవసరమే ఉండదు 90%.
ఆ, ఆ,
అప్పుడు బస్సు మాకు అప్పుడు యూజ్ అవుతుంది.
ఆ,
రెగ్యులర్గా వెళ్ళేవారు ఎవరంటే డిపార్ట్మెంట్లో, ఇప్పుడు అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో లేడీస్ జాబులు చేస్తున్నారు, వాళ్ళకి మంచి శాలరీలు ఉన్నాయి. అలాంటి శాలరీలు ఉన్నా కూడా వాళ్ళు ఫ్రీ బస్ ఎక్కుతున్నారు.
ఓకే.
పోనీ సాఫ్ట్వేర్, మొన్న ఒక అమ్మాయి ఏదో వచ్చింది, ఆ అమ్మాయి కూడా జాబ్ చేస్తుంది, ఎక్కడ చార్మినార్ చూడడానికి వెళ్ళింది.
ఆ,
ఆమె ఏమని చెప్పింది, ఆల్రెడీ అందరూ కూడా ఫ్రీ బర్డ్స్ అయిపోయింది, లేడీస్ బస్ ఫ్రీగా ఉంది, తిరిగి రండి అని చెప్పేసి చెప్తున్నారు.
ఆ, ఆ,
అది ఎంత దారుణం అండి. ఒకవైపు ఆటో కార్మికులందరూ దారుణంగా దెబ్బతీసినట్టు ఉంది.
ఆ,
రెండోది అంటే ఏం యూజ్ లేదు అది.
ఆ,
మీరు ఎవరు అతి నిరుపేదలైనటువంటి వాళ్ళని గుర్తించి ఖచ్చితంగా వీళ్ళకు ఇస్తే బాగుంటుంది ఫ్రీ బస్ అనే వాళ్ళకి ఇవ్వాలి.
ఆ,
నువ్వు అందరికీ ఫ్రీ బస్ అంటే దానివల్ల యూజ్ లేదు. చాలామంది లేడీస్ కూడా ఇవాళ ముందుకు వచ్చి చెప్తున్నారు, ఫ్రీ బస్ వల్ల ఎవరికి యూజ్ లేదు, యూజ్ ఉన్న వాళ్ళకి మీరు ఐడెంటిఫై చేసి ఇవ్వండి, అంతే తప్ప ఆటో కార్మికులకి ఈ రకంగా దెబ్బతీసి మీరు లేడీస్కి ఇచ్చినాము, ఏదో ఆయన ఎలక్షన్ మేనిఫెస్టో మేము హామీ ఇచ్చాము, సరే మేము ఇస్తున్నాం కదా సరిపోతుంది అంటే కాదు.
ఆ. సరే ఇప్పుడు
అది ప్రజలు పిచ్చోలేం కాదు, అర్థం చేసుకోవాలి. అన్ని వర్గాలను కరెక్ట్ సమన్యాయంతో తీసుకొని పోవాలంటే ఎవరికి బస్సు, ఉచిత బస్సు అవసరం, ఎవరికి అవసరం లేదు, దీనివల్ల ఎవరికి ఎఫెక్ట్ పడుతుంది. ఇప్పుడు సాధారణంగా మా ఆటో డ్రైవర్లు గత వారం 10 రోజుల నుండి అన్నమో రామచంద్ర అంటున్నారు. మామూలుగా వాళ్ళు ఆటో పొద్దంతా దోలితే ఎంత 1000 రూపాయలు వస్తుంది, అందులో 500-600 ఆ ఆటో ఈఎంఐకే పోతుంది. మిగిలిన 400-500 వాడి ఇంటికి తీసుకుపోయి వాడి ఫ్యామిలీని ఏం బతికిస్తాడు, వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ ఏంటి, వాళ్ళ రూమ్ రెంట్ ఏంది, వాడు అసలు ఇప్పుడున్న నిత్యావసర ధరలు మార్కెట్లో ఎట్లా ఉన్నాయి, వాడు ఏం కొనాలి, ఏం జీవించాలి.
మరి ప్రభుత్వం కూడా ఆటో వాళ్ళకి ఏదో చేస్తానంటుంది కదా.
ప్రభుత్వం నెలకు ఇచ్చే ఆదాయం సంవత్సరానికి 12,000 అంటే ఏం సరిపోతుందండి? నువ్వు అదేదో నెలకు 10,000 ఇస్తే దానికి ఒక రీజనబుల్గా ఉంటుంది. 10,000 నెల ఇప్పుడు మీరు ఎవరైనా సామాన్యమైన ఇప్పుడు మన ఉన్న హైదరాబాద్ సిటీలో నెలకు 30-40 వేలు సంపాదిస్తే కానీ సరిపోదు. అలాంటప్పుడు నువ్వు సంవత్సరానికి 12,000 ఇస్తా అంటే ఎక్కడ సరిపోతుంది?
మరి ఆటో వాళ్ళు ఏం డిమాండ్ చేద్దాం అనుకుంటున్నారు?
ఆటో వాళ్ళకి ఖచ్చితంగా ఐడెంటిఫై చేసి సంక్షేమ సమితి, ఆటో డ్రైవర్ల సంక్షేమ సమితి కావాలా. ఆటో డ్రైవర్ల డిమాండ్స్ ఏమేమి ఉంటాయి వాళ్ళకి, ఇప్పుడు సిటీలో తిరిగే వాళ్ళకి ఏంది, డిస్టిక్లో ఉన్న వాళ్ళకి ఏంది. ఇప్పుడు ఆటోల రేట్ కొనబోతే 7 లక్షలు ఉందండి.
ఓకే.
సపోజ్ మేము ఒక లక్ష 2 లక్షలు అప్పు చేసి మనం ఆటో కొంటాం. కొన్న తర్వాత దాన్ని ఈఎంఐ కట్టేసరికి 10 లక్షలు అవుతుంది. మరి ఆటోల రేట్లు అంత రేట్ ఎందుకు ఉంది? సిటీ పర్మిట్ ఎందుకు అన్ని లక్షలు, 2 లక్షలన్నర సిటీ పర్మిట్కే పడుతుంది. అలాంటప్పుడు సిటీ బండ్లే సిటీలో తిరగాలి. పల్లెటూరులో ఉన్న పాసింగ్ పల్లెటూరు సిటీ అవుట్స్కట్ పాసింగ్ బండ్లన్నీ సిటీలో తిరుగుతున్నాయి. దానివల్ల చాలా దారుణంగా దెబ్బతిన్నారు. అందులో మళ్ళా పుండు మీద కారం చల్లినట్టు ఫ్రీ బస్ ఒకటి వచ్చి ఇప్పుడు మహిళలందరూ ఆటోలు ఎవరు కూర్చోట్లేదు. ఆ పొద్దున్న లేచి వాళ్ళు డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు వీళ్ళు వచ్చి ఆటో ఎక్కువ తిరిగేది మా ఆటోలలో మహిళలే. ఇప్పుడు జెంట్స్ ఏంటంటే వాళ్ళకి వెహికల్ ఉంటాయి, బైకులు ఉంటాయి, ఏదో రకంగా వాళ్ళు వెళ్ళిపోతారు. అవసరమైతే బస్సులలో ఏదో రకంగా వెళ్తారు వాళ్ళు. మెయిన్ ముఖ్యంగా ఆటోలో తిరిగేది లేడీసే. ఆ లేడీస్ ఈరోజు ఫ్రీ బస్ వల్ల ఆటో కార్మికుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా వాళ్ళకి అసలు ఇప్పుడు జీవనోపాధి మొత్తం దెబ్బతీసినట్టుంది. దయచేసి మీ రాజకీయ పబ్బం గడపడం కోసం ఇలాంటి ఉచిత హామీలు ఇచ్చి సామాన్యమైన ప్రజలు ఆ ఉసురు తీసుకోకుండా వీళ్ళు అనవసరంగా వీళ్ళు ఈ జీవనోభివృద్ధికి రాకుండా వాళ్ళు ఉరేసుకోవడమా లేకపోతే సూసైడ్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. దయచేసి దీని మీద ఇమీడియట్గా స్పందించి దీని మీద ఏదో రకంగా చర్యలు తీసుకోగలుగుతారని మేము కోరుతున్నాం.
Very good.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice, Pura local.